And infrastructure. Yes, sir, please. And the winner, the awardee is Chetna Bhattacharya, founder and C E O of Sarthi. Hearty congratulations to you, ma'am. Ma'am, before, be- okay, let's present the award, and also I would like you to please speak a few words before you leave the stage because we would like to learn more. Chetna Bhattacharya ji, a seasoned entrepreneur with nearly two decades of experience, transitioning from a software professional to a
Thank uh, Pride of Hyderabad for awarding me, for recognizing our efforts. Um, I just want to say that we have a lot of convenience now. We get things in ten minutes to our doorstep. But while we do all that, we forget about our health, we forget about our environment. Through Sarthi, we are trying in very small baby steps to take care of our environment as well as everybody around us. We help you plan better, we help you get things to your house in a eco-sustainable manner. I'd also like to thank WeHub because we are incubatees with them. And this is really a big honor for us. Thank you so much.
Yes, we all together, yes. I request you to please join me at the center of the stage because that is where we would like to recognize you. Our dignitary is making a space. Yes.
Proud of you, Simi.
Lovely, that's what we all want. Yes, cheers for the lady. Sir and ma'am, thank you very much for joining us. And I will be requesting, due to time is being precise, all the awardees all together. Ladies and gentlemen, what we can do is put our hands together. Thank you.
ఇంకా కొంచెం బాగా చేయగలిగే అని అనుకున్నాము. నెక్స్ట్ టైం బెటర్ కొలాబరేట్ చేసి ఇంకా బెటర్గా చేద్దాం అనుకున్నారు. తను ఏదైతే ఈ కృషి చేస్తుందో, తన ఏదైతే తనలో ఉన్న లోపం ఏదైతే ఉందో అది ఇంకా ఎవరికి ఆ లోపం కనపడద్దని తన వంతుగా ఏదైతే ప్రయత్నం చేస్తుందో, అంటే ఎవరికైతే సహాయం కావాలో వాళ్ళకి ట్రైనింగ్ అనుకోండి, ఏదైతే తను చేస్తుందో దానికి మనం సపోర్ట్ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో I came forward అండి. ఎందుకంటే తను తను కృషి చేస్తుంది, మన వంతుగా అన్ని అన్ని ఉన్న వాళ్ళ మన వంతుగా మనం సపోర్ట్ చేయాలనేది ముఖ్య ఆలోచన అండి.
Thank you అండి వసుంధర గారు. Next time we do better అండి. ఆల్రెడీ మేము కలిసి కొన్ని చేస్తున్నామండి, సోషల్ ఆర్గనైజ్ సోషల్ కొన్ని యాక్టివిటీస్ చేస్తున్నాము. అండ్ ఎందుకంటే లాస్ట్ వన్ ఇయర్ నుంచి తను నేను డిస్కషన్స్ కొన్ని మాట్లాడుకున్నాము, కొన్ని ఎలా ముందుకు ఎలా లీడ్ చేద్దాం అనేది. I wish అండి she does many wonders అండి. చాలా మందికి ఏదైతే హ్యాండిక్యాప్ అనుకోండి, అందరికీ చాలా సపోర్ట్ చేయాలనేది తన ముఖ్య ఆలోచన. Thank you అండి. Thank you.
Thank you. The next.
అందరికీ నమస్కారం అండి. ఈ ప్రైడ్ హైదరాబాద్ మీద పార్టిసిపేట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఎన్విరాన్మెంట్ మీద సస్టైన్ అయితే రమేష్ గారికి కంగ్రాచులేషన్స్ అండి the award వచ్చినందుకు. ఎందుకంటే రమేష్ గారు చాలా కృషి చేస్తున్నారు ఎన్విరాన్మెంట్ ని ఎలా మనం ఈ పోల్ట్రీ అనుకోండి, కొన్ని కొన్ని ఎలా ఎన్విరాన్మెంట్ డిస్టర్బ్ అవుతుంది, కొన్ని కొన్ని ఊర్లు కూడా ఈగలతోని మాయమైపోయినాయి. అలా కాకుండా ఉండటానికి ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కోసం రమేష్ గారు కృషి చేస్తున్నారు. వాళ్ళకి ఈ అవార్డు వచ్చినందుకు. అలా ఆ, వసుంధర గారు ఎవరైతే ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నారో ప్రైడ్ ఆఫ్ హైదరాబాద్ అనే ఈవెంట్, ఎస్డిజి ఏదైతే సెవెంటీన్ కేటగిరీస్ ఉన్నాయో దాంట్లోంచి ఒక్కొక్కళ్ళని the best ఎవరైతే ఇప్పటివరకు కృషి చేసే వాళ్ళని తీసుకొని వాళ్ళలోంచి సెలెక్ట్ చేసేసి వాళ్ళకి ఆ- ఆ కృషి మీద ఆ, ఎవరైతే ఆ డిపార్ట్మెంట్ లో ఎవరైతే వర్క్ చేసిన వాళ్ళకి బెస్ట్ వీళ్ళు వర్క్ చేశారని అవార్డ్స్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. తను హ్యాండిక్యాప్డ్ అయినా వాళ్ళకి హ్యాండిక్యాప్డ్ నాలా ఉన్న వాళ్ళకి ఇంకెవరికి ఇబ్బందులు పడవద్దు అని చెప్పేసి తను కృషి చేస్తుంది. వాళ్ళకి ట్రైనింగ్ కానీ, వాళ్ళకి సపోర్ట్ కానీ, లేదంటే వాళ్ళకి లోన్స్ ఎలా ఇప్పించడం, బిజినెస్ ఎలా చేసుకోవాలి, వాళ్ళ సొంత కాళ్ళ మీద ఎలా నిలబడాలని గత కొన్ని ఏళ్లుగా తను చేస్తున్నారు. అలాగే ఇలా స్వచ్ఛందంగా తను ఎన్జిఓ సంస్థ కూడా ఇవాళ స్థాపించారు, ఇవాళ ఓపెన్ చేశారు. చాలా సంతోషంగా ఉంది. మా సిబిఎన్ ఫోరం యాజ్ జెనెక్స్ అమర్ గా ఇది ఈ ఈ కార్యక్రమంలో ఈవెంట్ లో పాలు పంచుకున్నందుకు, మా వంతుగా మేము సపోర్ట్ చేసినందుకు మాకు అదృష్టంగా భావిస్తున్నాము. గత కొన్ని నెలలుగా, కొన్ని సంవత్సరాలుగా మేము తనతోని డిస్కషన్ చేస్తున్నాము. ఎలా ఈ ఏదైతే తను సపోర్ట్ చేస్తుందో మా వంతుగా మేము ఎలా సపోర్ట్ చేయాలి, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. వికలాంగులు అనేటోళ్ళు ఆత్మ విశ్వాసంగా ఉండాలి, ఆత్మవిశ్వాసం కోల్పోయి ఉండొద్దు. ఏ విధంగా అయినా వాళ్ళు సొంతంగా గవర్నమెంట్ ఇచ్చే వాటి మీద ఏదైతే స్టైఫండ్ మీద ఆధారపడకుండా వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు ట్యాక్సెస్ కట్టే స్టేజ్ లో వాళ్ళు వెళ్ళాలనేదే ఆవిడ ముఖ్య ఆలోచన. ఆ ఆలోచనని మేము ముందుకు తీసుకొచ్చి సపోర్ట్ అండి. ఇప్పుడు ఇవాళ ఇరవై మందికి ఆటోలు డ్రైవ్ చేసే వాళ్ళకి ర్యాపిడో వాళ్ళ సంస్థ కొలాబరేషన్ తో ఆటోలు డొనేట్ చేస్తున్నారు ఇవాళ. ఎందుకనంటే వితౌట్ ఎనీ ఇంట్రెస్ట్ ఫ్రీ అండి, డౌన్ పేమెంట్ లేకుండా, ఇంట్రెస్ట్ ఫ్రీ లేకుండా, ఇంట్రెస్ట్ లేకుండా ఆటోస్ ఇవాళ ట్వంటీ ఆటోస్ ఇస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళు సొంతంగా ఆటో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట, ట్రాన్స్జెండర్స్ అనుకోండి, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి అనుకోండి, ఇలా స్వచ్ఛందంగా తను కృషి చేస్తుంది. మాలాంటి వాళ్ళు ఈ స్వచ్ఛందంగా ఈ కృషిలో భాగమైనందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. Thank you అండి.